నిన్న మొన్న బ్రహ్మాండంగా వరదలు వచ్చాయి. అంతా కృష్ణా కింద ఆధారపడిన రైతులంతా కూడా తుంగభద్ర బేసిన్ కింద ఈ రెండు కృష్ణా బేసిన్ మన ప్రాంతానికి చాలా, రాయలసీమకి చాలా వెన్నెముక లాంటి ప్రాజెక్టు. గత వరద వరద వచ్చినప్పుడు తుంగభద్రలో నంబర్ తొమ్మిది గేట్ కొట్టుకుపోయింది, మీకు అందరూ తెలుసు. నేను ఆ రోజు ఉన్నాను అక్కడనే, నేను, ఇరిగేషన్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, కర్ణాటక ముఖ్యమంత్రి గారు కూర్చొని ఏం చేయాలి మాట్లాడి కన్ననాడుగా ఉన్నారు. మాట్లాడి నాలుగు రోజుల్లో గేట్ని మరమ్మతు చేశాం. ఇది ప్రపంచం రికార్డు పెట్టారు. నాలుగు రోజుల్లో దాదాపు నూరు కోట్లు ఖర్చు పెట్టి ఆ రోజు మేము భయపడ్డాం. డ్యాంలో నీటి మీద నూట ఐదు టీమ్స్, అప్పటికి ముప్పై టీమ్స్ పోయింది. ఎంత భయపడ్డాం, ఇంకా ముప్పై కిలోమీటర్లేమో, రెండో పంటకి వెళ్ళా తాగి తాగినీళ్ళు ఎలాగా అని భయపడ్డాం, సాగునీరు భయపడ్డాం. కానీ దేవుని దయతో మన ముఖ్యమంత్రి గారి ఆదేశ ప్రకారం మేమంతా కొంటే మూడు రోజుల్లో నేను అనుకుంటే ఈరోజు నూట ఐదు టీమ్స్ స్టాక్ ఉంది. తుంగ డ్యాంలో మళ్ళీ నూట ఎనిమిది నూట ఐదు టీమ్స్ స్టాక్ ఉంది. చాలా మంచి పరిమాణం అది. ముఖ్యమంత్రి గారు రైతు మీద చూపించే ప్రేమ అది. పొద్దున కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు రైతుకు సంబంధించిన వాడు, రైతు కష్టాలు పాల్పంచుకునేవాడు. అంత గొప్ప త్యాగం చేసినంటే మన కోసం త్యాగం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు పోతుంది. రోజు డ్యామ్ నీళ్ళు పోతే మన బతుకులు అన్యాయమైపోతాయి. అలాగే దాంతోపాటు విజయవాడ వరదలు వచ్చాయి. బ్రహ్మాండంగా మూడు ముఖ్యమంత్రి గారు అది కాపాడాడు. గతంలో వరదలు వచ్చాయి, ఏనాడు కూడా అటువంటి ముఖ్యమంత్రి పోలేదు. ఆ రోజు ఆంధ్ర రాష్ట్రం అంతా గబ్బులేసిపోయింది, కానీ ఆయన ఆయన పట్టుకొని పాపలు పోలేదు. ఆయన ఈరోజు మేము దగ్గరుండి అన్ని కార్యక్రమం చేపట్టాం. అది ముఖ్యమంత్రి గారి లాంగ్ విధం. అది అయిపోతుంది, కాకుండా అయిపోతుంది. తప్పకుండా నేను వచ్చి గ్రామంలో కొలాపం చేస్తాను. అలాగే ఉద్యోగాలు ఇస్తున్నాం. చాలా మంది అధికారులు చెప్పారు, ఫ్రీ బోర్ ప్రతి ఊర్లో ఎంతమంది అయితే అంతా కూడా ఫ్రీ బోరు స్టార్ట్ చేయబోతున్నాం. ఇండస్ట్రీ లోన్ డిక్లేర్ చేశాం. తప్పకుండా రాబోయే కాలంలో మంచి మంచి పరిశ్రమలు రాబోతున్నాయి. అవకాశం మనకి ఇండస్ట్రీస్ తక్కువ వస్తే మన ఉద్యోగాలు దండికి వస్తాయి, ఉద్యోగాలు ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారు, ఉద్యోగాలు రాబోతున్నాయి. అలాగే రకరకాల కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నాం. ఈ రైతుల గురించి మన గతంలో ఐదు సంవత్సరాలు మన డ్రిప్ రాలేదు, స్ప్రింక్లర్ రాలేదు, ఇప్పటికి గిట్టుబాటు రాలేదు. ఈరోజు మాత్రం తప్పకుండా అన్ని అయిపోతాం, మీ ఇంటికి వస్తుంది. ఇది ప్రభుత్వం, మంచి ప్రభుత్వం కాబట్టి ఏ సమస్య ఉన్నా మా అధికారులు చెప్తే తప్పకుండా వాళ్ళు చర్య తీసుకుంటారు. తెలియకపోతే అది చెప్పండి, తప్పకుండా మీకు అండగా ఉండి ఆ కార్యక్రమం చేపట్టే బాధ్యత నాది, నేను తీసుకుంటాను. నేను మనకు కావాల్సింది ప్రాంతం బాగుండాలి. ఉదయం మంది రాయలసీమ కరువు ప్రాంతం, ఆర్థిక పరిస్థితి బాగాలేదు మనకు. ఈరోజు మన ప్రభుత్వంలో అంతా కూడా ఆర్థిక ఎదగాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, రకరకాలుగా మనం ముందు పోవాలి నేను కోరుకుంటున్నాను, మేము ప్రభుత్వం కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ టెలిఫోన్ టవర్స్ లేవు చాలా గ్రామాల్లో.
నేను స్టడీ చేశాను, నలభై టవర్స్ కావాలి, రోడ్ శాంక్షన్ అయిపోయింది. పార్టీ ఎమ్మెల్యేగా ఒక కోట్ల విజయభాస్కర్ అభ్యర్థి కొడుకుగా మాటించాం కాబట్టి ఏదైతే మాటిచ్చే మాట తప్పకుండా అన్ని కార్యం చేపడతాం. అది మేము మాటిచ్చే మాట తప్పుతున్నాం కాదు, మీ పార్టీ కూడా మేము. కాబట్టి ఏమన్నా కానీ ఆడపిల్ల కూడా న్యాయం చేస్తాం, వాళ్ళ ఉద్యోగాల పిల్లల ఉద్యోగాలు ఇచ్చి అన్ని అక్కడ కాపాడుకుని చెప్పి పని చేసుకుంటూ మీ గ్రామానికి వచ్చింది మీ ఇచ్చే స్వాగతానికి మరొకసారి నా ఉద్యోగం నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటాను.
అర్జీలు ఉంటే ఒకరొకరు వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అర్జీ తీసుకున్నాం.
ఎవరు ఎస్సీ కాలనీలు ఇంటి ఇచ్చారో వారికి ఇంటి స్థలం కావాలి, తప్పకుండా ఇద్దాం. ఇంటి స్థలాలు తప్ప ఎన్ని రోజులు తప్ప తప్పకుండా ఇద్దాం. వాళ్ళు ఆఫీసర్ పంపిస్తారు చెప్పండి.
అందరూ వరుస పద్ధతిలో పాటించి సార్ గారు సార్ గారికి అర్జీలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
రామా వాళ్ళు
ప్రజల నుండి అర్జీలను స్వీకరిస్తున్న ఎమ్మెల్యే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య సంబంధిత అధికారులు హాజరయ్యారు. వంద రోజుల్లో ప్రభుత్వం అందించిన పాలన గురించి ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి వివరించారు. రానున్న రోజుల్లో ప్రభుత్వం ప్రకటించిన ప్రతి హామీని నెరవేరుస్తామని తెలిపారు. ప్రజలకు ఎలాంటి సమస్యలు నన్ను తన దృష్టికి తీసుకొని రావాలని, సంబంధిత అధికారులతో సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే భరోసా కల్పించారు.
చంద్రబాబు నాయకత్వంతో రాష్ట్రం బాగుపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాటుతో ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోట్లతో పాటుగా మండల నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. రహిమాపురం గ్రామంలోని ప్రజల నుండి సమస్యలను, విజ్ఞప్తులను స్వీకరిస్తున్న ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి. ఇది మంచి ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తి సంద పూర్తయిన సందర్భంగా బేతంచెర్ల మండల పరిధిలోని రహిమాపురం గ్రామంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు తరలివచ్చి పాల్గొన్నారు. వంద రోజుల పాలనలో ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అందించిన పాలన గురించి ఎమ్మెల్యే వివరించారు. రహిమాపురం గ్రామంలో ప్రజలు వారి సమస్యల గురించి ఎమ్మెల్యే కోట్ల జయప్రకాష్ రెడ్డికి విజ్ఞప్తులను అందిస్తున్నారు.
ఇది మంచి ప్రభుత్వం. వంద రోజుల లోపల ఈ మంచి ప్రభుత్వం ఏం కార్యక్రమాలు చేపట్టిందని కార్యక్రమానికి ఇచ్చేసి రహిమాన్పుర గ్రామానికి మొట్టమొదటిసారిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు డోన్ నియోజక వర్గ శాసనసభ్యులు శ్రీ కోట్ల సూర్య ప్రకాష్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రజలకు కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడంలో పరిష్కరించడంలో ఈ ప్రభుత్వం ముందుంటుందని తెలియజేస్తూ వాళ్ళు ఇస్తున్నటువంటి అర్జీలను కూడా మరి ప్రజలు ఇస్తున్నటువంటి అర్జీలను సాదరంగా ప్రేమతో స్వీకరించి మరి తదితర శాఖలకు సూచనలు కూడా గౌరవనీయులు సారు ఇవ్వడం చాలా సంతోషకరం. మరి ఈ సమావేశానికి మరి గౌరవనీయులు శాసనసభ డోన్ నియోజకవర్గ శాసనసభ్యులతో పాటు వచ్చేసినటువంటి మండల నాయకులకు, పెద్దలకు, మండల అధికారులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు, పోలీస్ శాఖ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you.
బేతంచెర్ల మండల పరిధిలోని రెహమాపురం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. వంద రోజుల పాలనలో ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు, ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమాల గురించి ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి వివరించారు. గ్రామంలో ఎలాంటి సమస్యలున్నను తన దృష్టికి తెస్తే వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలిపారు. ప్రజల నుండి, గ్రామంలోని ప్రజల నుండి అధిక స్థాయిలో విన్నపములను ఎమ్మెల్యే స్వీకరిస్తున్నారు.
జరుగు.
జరుగుతుందండి.